సీఎం రేవంత్ రెడ్డి క్రీడలకు పెద్దపీట వేస్తున్నారని క్రీడా శాఖ అడ్వైజర్ జితేందర్ రెడ్డి అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని స్టేడియం గ్రౌండ్లో జిల్లా స్థాయి సీఎం కప్ క్రీడల ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. క్రీడల కోసం గత ప్రభుత్వాలు సంవత్సరానికి 50 లక్షలు మాత్రమే ఇచ్చేవని, ఇప్పుడున్న ప్రభుత్వం 370 కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నదని తెలిపారు. ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న యువతలో ప్రతిభను వెలికితీసేందుకు సీఎం కప్ క్రీడలు చేపడుతున్నామని పేర్కొన్నారు. గత ప్రభుత్వాలు క్రీడల గురించి పెద్దపీట వేయలేవని విమర్శించారు. యువత క్రీడలు ఆడితే ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. అలాగే ప్రతి నియోజకవర్గంలో ఒక మైదానం ఏర్పాటుకు తాను కృషి చేస్తానని జితేందర్ రెడ్డి తెలిపారు.
సంతోషం. ఇవాళ మనం అందరం కూడా సీఎం కప్పు ముఖ్యమంత్రి గారు గ్రామాల నుంచి టాలెంట్ పైకి తీసేయాలని చెప్పి ప్రతి గ్రామము, మండలు, డిస్టిక్ లెవెల్లో కాంపిటీషన్ అన్నిటిని కూడా పెట్టి తర్వాత 27th నుంచి ఏదైతే ఉన్నదో స్టేట్ కాంపిటీషన్స్ అన్నింటిని కూడా మనం పెట్టుకోబోతున్నాం. ఆ ప్రక్రియలో మనం ఇప్పటిదాకా గ్రామాలు పూర్తి చేసుకున్నాం, మండలు పూర్తి చేసుకున్నాము. ఇవాళ జిల్లాలో మనందరం కూడా పోటీలు పడుతున్నాం. ఇక్కడ దాదాపు 60 కంటింజెంట్స్ ఏవైతున్నాయో అవన్నిటిని కూడా, కంటింజెంట్ అన్నిటిని కూడా, క్రీడలు అన్నిటిని కూడా మనం మార్చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అఫిలియేటెడ్గా ఉన్న దాదాపు 37 క్రీడలు ఏవైతున్నాయో ఒలింపిక్ అసోసియేషన్కు అఫిలియేట్ అయి ఉన్నాయి. అవన్నిటిని కూడా ఆడిపించి వాళ్ళ ప్రతిభను అన్నిటిని కూడా తీసుకురావాలని చెప్పి, ముఖ్యంగా మీ అందరికి తెలుసు, గత 10 సంవత్సరాలుగా క్రీడ అంటే ఏంది అనే దానిని ఇంతకుముందు ప్రభుత్వాలు మరిపించేసాయి. క్రీడ అంటే అసలు అది ఒక వేస్ట్ అనే విధంగా వాళ్ళందరూ కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక స్పోర్ట్స్ లవర్గా, ఒక క్రీడాకారునిగా మనకందరికీ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ స్పోర్ట్స్కి ఒక పెద్ద పీట వేయడం జరిగింది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు సంవత్సరానికి మనకి 50 కోట్ల రూపాయలు బడ్జెట్ ఇస్తే, ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతుందో మనకు 370 కోట్ల రూపాయలు బడ్జెట్ ఇచ్చింది. అన్ని స్టేడియంస్ ఏవైతున్నాయో మన దగ్గర స్టేడియంస్ అన్ని కూడా పాడుపడిపోయినాయి. స్టేడియం కానీ అవన్నిటి కూడా చాలా అంటే ఆడని స్థితిలో, క్రీడాకారులకు అందని స్థితిలో అవన్నీ కూడా తయారయ్యాయి. అంతేకాకుండా మన డిస్ట్రిక్ట్ లెవెల్స్లో ఉన్న స్టేడియంలను కూడా ఎవరు ఆనాడు పట్టించుకోలేదు. కానీ ఇవాళ మేమంతా కూడా ఒక ప్రతిభ చేయడం జరిగింది. చేసి ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అంటే 119 కాన్స్టిట్యున్సీలలో మన మహబూబ్ నగర్ జిల్లాలో ఏ విధంగా అయితే స్టేడియం ఉందో, ఇంత మంచి స్టేడియం దాదాపు 9.5 ఎకరాలలో ఇంత మంచి స్టేడియంను మనం కట్టుకోవడం జరిగింది. ఇక్కడ మనం ఇండోర్ స్టేడియం కట్టుకోవడం జరిగింది. ఒక ట్రాక్ ఉన్నది. అదే కాకుండా 17 వివిధ క్రీడలు అన్నింటిని కూడా మనం ఇక్కడ ఆడుతున్నాం. అంటే దీనిని ఇంకా పైకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇంకా దీనిని మంచిగా తీసుకొచ్చి పిల్లలకు వసతులు ఇచ్చే విధంగా కూడా మన డిఎస్డిఓ గారు, అదేవిధంగా అధ్యక్షుల వారు కూడా ఏదైతే కష్టపడుతున్నారు. తప్పకుండా మహబూబ్ నగర్ జిల్లాకు మంచి బడ్జెట్ కేటాయించి ఇక్కడ ఉన్న పనులన్నింటినీ కూడా త్వరలో పూర్తి చేపిస్తాము.
చీఫ్ మినిస్టర్ కప్ 2024 కార్యక్రమాన్ని మహబూబ్ నగర్లో మనము గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశానుసారంగా, అట్లనే మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారంగా ఈ యొక్క కార్యక్రమాలు అంటే ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మనము 36 ఈవెంట్స్లలో మనం ఇక్కడ మహబూబ్ నగర్ మెయిన్ స్టేడియం గ్రౌండ్లో ఇక్కడ మనం జరుపుతున్నాము. ఇందులో మనకు ఒక 36 గేమ్స్ ఉంటే వాటిని ఒక డే వైజ్ ప్రోగ్రామ్గా విభజించి మనకు రోజుకు ఒక 10 గేమ్స్, 15 గేమ్స్ అట్లా మన యొక్క అనుకోని బట్టి ఈ యొక్క స్పోర్ట్స్ అండ్ గేమ్స్లను మనము పెట్టడం జరిగింది. అట్లనే ఈరోజు మనకు ఫైనల్స్ పెట్టినాము. అంటే మనకు ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ అండ్ ఇటువంటి గేమ్స్లో మనకు ఎక్కువ క్రౌడ్ వచ్చింది. మనకు స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు మనకు ఒక 6,500 మంది క్రీడాకారులు అటు మండలాల నుండి, పంచాయతీల నుండి, విలేజ్ నుండి వాళ్ళు పాల్గొనడము జరిగింది. సో వాళ్ళకి ఈరోజు మనకు కొన్ని గేమ్స్ ఈరోజు అంటే మనకు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ముందు రోజు పెట్టాము. అయితే వాళ్ళకు సెమీఫైనల్, ఫైనల్ ఈరోజు అవుతున్నాయి. అట్లనే ఈరోజు బ్యాడ్మింటన్ అవుతున్నాయి, అట్లనే బాక్సింగ్ అవుతున్నది, చెస్ అవుతున్నది. మనకు ఇట్లా ఈ యొక్క క్రీడలను ఇట్లా పెట్టడం అవుతుంది మనకు. అట్లనే ఈరోజు సాయంత్రము ఇవన్నీ 36 అంశాలకు సంబంధించినటువంటి క్రీడా అంశాలకు మనకు అంటే మనము ముగ్గురు ఎమ్మెల్యేల గారికి చెప్పడం అయింది. అయితే వాళ్ళకు అసెంబ్లీ ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. తర్వాత మనకి ఈరోజు కార్యక్రమానికి మనకు గౌరవ కలెక్టర్ గారు, అట్లనే మనకు మున్సిపల్ చైర్మన్ గారు, మూడా చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారు, అట్లనే మన Obaidullah Kotwal sir finance corporation chairman గారు, అట్లా మనం లైబ్రరీ చైర్మన్ గారు, వీళ్ళందరూ వస్తారు. అట్లనే కౌన్సిలర్ గారు, మన ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఈ మనకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అట్లనే మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా, కలెక్టర్ గారు వాళ్ళు కూడా మనకు వచ్చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ను దిగ్విజయంగా చేస్తారు. అంటే ఇక్కడ మనకి ఏంటంటే మెయిన్ మనకు ఈ విలేజ్ లెవెల్ల నుండి మనకు స్టేట్ లెవెల్ వరకు తీసుకెళ్తున్నారు. అంటే ఇక్కడ నుండి స్టేట్ వరకు అయిన తర్వాత మనకు అక్కడ ఏంటంటే ఇక్కడ ఎవరైతే మంచిగా ఆడుతున్నారో వాళ్ళను తీసుకొని మనకు అకాడమీస్లలో ఇవ్వడం కానీ, లేదంటే ఒక స్పెషల్ కోచింగ్ ఇవ్వడం కానీ, లేకపోతే వాళ్ళని ఎట్లా డెవలప్ చేయాలనేది ఆలోచించి వాళ్ళకి ఇచ్చేస్తారు. ఎందుకంటే ఇది మెయిన్ మనకు విలేజ్ లెవెల్లో ఉన్నటువంటి క్రీడాకారులను తయారు చేయడానికి ఇది ఒక వేదిక మనకు. అట్లనే వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు, నిఖత్ జరీన్ ఒకటి, ఆ అమ్మాయి ఇప్పుడు వరల్డ్ ఛాంపియన్ అయింది, అట్లనే ఏషియన్ ఛాంపియన్ కూడా అయింది. సో ఎందుకు అంటే ఆ అమ్మాయికి పంచాయతీ క్రీడా ఖేల్ అభియాన్ అనే ఒక స్కీము గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినది. అక్కడి నుండి అమ్మాయి ఫస్ట్ ఆడడం జరిగింది. ఆ తర్వాత అంచెలంచెలుగా ఇండియా క్యాంప్స్, ఆ తర్వాత నేషనల్, ఇంటర్నేషనల్, అట్లా మొత్తము ఏషియన్ ఛాంపియన్ దాకా, వరల్డ్ ఛాంపియన్ దాకా కూడా అట్లా అక్కడి వరకు పోయింది. అటువంటి క్రీడాకారులకు ఎవరికైతే ప్రోత్సాహం ఉంటుంది, చేయాలనే ఒక జిగుప్స ఉంటుందో అలాంటి వాళ్లకు ఈ యొక్క వేదికలు మంచిగా ఉంటాయి మనకు. ఇందులో చాలామంది స్కూల్ స్టూడెంట్స్, యువకులు మరియు క్రీడాకారులు కాకుండా మన పీఈటీ, పీడీలు, అఫీషియల్స్, అట్లనే సెక్రటరీస్, క్రీడా సంఘాల సెక్రటరీస్, ప్రెసిడెంటు, అట్లనే ఒలింపిక్స్ క్రీడా సంఘాల యొక్క ప్రెసిడెంట్, సెక్రటరీలు, మన పేట, టిఎస్ పేట, పేట ఇలాంటివంటి ప్రెసిడెంట్, సెక్రటరీలు, మళ్ళీ ఎంతోమంది సీనియర్ పీఈటీ, పీడీలు కూడా ఇందులో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినారు. ఈ ఆఖరి రోజు మనము అథ్లెటిక్స్ కూడా ఇప్పుడు అవుతున్నవి. ఆ అథ్లెటిక్స్ అయిపోయిన తర్వాత మనకు 3 గంటలకు గౌరవ కలెక్టర్ గారు, మళ్ళీ అట్లనే కొంతమంది రాజకీయవేత్తలు వచ్చి ఈ యొక్క ప్రోగ్రాంకు మనకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు.
Audio Jungle.